నరసరావుపేట పరిధిలో వినాయక చవితి నిమజ్జనానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశాం, డిఎస్పి నాగేశ్వరరావు. ఇక పూర్తి సమాచారం వరకు పల్నాడు జిల్లా నరసరావుపేట పట్టణంలో ఆదివారం మధ్యాహ్నం 1 గంట సమయంలో డిఎస్పి నాగేశ్వరరావు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నరసరావుపేట పట్టణ మరియు రూరల్ పరిధిలో వినాయక చవితి నిమజ్జనానికి అన్ని ఏర్పాట్లు చేశామని పేర్కొన్నారు. అలానే నిర్వాహకులు నిమజ్జనం సమయంలో జాగ్రత్తలు కూడా పాటించాలని తెలిపారు. ఇప్పటికే కొన్ని విగ్రహాలు నిమజ్జనానికి రెడీ అవుతున్నాయని తెలియజేశారు. నిమజ్జనం సమయంలో చిన్నారులు, మహిళలు లేకుండా చూసుకోవాలన్నారు. పోలీస్ శాఖ ఇచ్చే సూచనలు నిర్వాహకులు తప్పనిసరిగా పాటించాలని తెలియజేయడం జరిగింది.
అదేవిధంగా నిమజ్జనం కూడా మనకి స్టార్ట్ అయింది. ఈ రోజున సబ్ డివిజన్ మొత్తంలో ఒక 19 విగ్రహాలు నిమజ్జనానికి వెళ్తున్నాయి. అన్ని అరేంజ్మెంట్స్ చేసుకోవడం జరిగింది. అన్నీ కూడా ప్రశాంతంగా మీరందరూ కూడా పోలీసు కోఆపరేట్ చేసి ఎక్కడ ఇబ్బందులు కలగకుండా ప్రికాషన్స్ తీసుకొని నిమజ్జనం చేసేటప్పుడు కూడా మీరు ఆ నీళ్ళల్లో నిమజ్జనం చేసేటప్పుడు చాలా ప్రికాషన్స్ తీసుకోవాలి. ఎట్లా పడితే అట్లా నీళ్ళలో దిగటం ఇవన్నీ చేయొద్దని చెప్పేసి మీ ద్వారా ప్రజల్ని కోరుతూ ఉన్నా. Thank you.